ఈ సీజన్ బిగ్ బాస్కి మరి రెమోగా పిలబడే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే అది పృథ్వీ అనే చెప్పడంలో డౌటే లేదు. హౌస్లో ఉన్న లేడీ కంటెస్టెంట్స్ అందరూ కూడా అతని కోసం పడి చచ్చిపోతారు అనుకో. ముఖ్యంగా విష్ణుప్రియ అయితే ఫస్ట్ వీక్ నుంచే తన వెంట తిరుగుతోంది. తను ఎవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోదు, తనతో మాట్లాడదంటే అస్సలు వినదు. విష్ణుప్రియ తన గేమ్ మొత్తం చెడగొట్టుకుని ఇరవై నాలుగు గంటలు పృథ్వీ వెనక తిరగడానికే అయితే ఫిక్స్ అయిపోయింది. ఆమె నుండి ఎలాంటి గేమ్ లేకపోవడంతో ఫస్ట్ నుంచే ఓటింగ్ అయితే అసలు ఏం లేదు. ప్రతి వారం అయితే ఆమె గ్రాఫ్ తగ్గుతోంది. అక్కడున్న వాళ్ళల్లో అందరికీ తెలిసి మంచి పాపులారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా విష్ణు అనే చెప్పాలి. అయితే ఈ వారం ఆమె డేంజర్ జోన్లోకి వచ్చేసింది. ఇదంతా పృథ్వీ మాయలో పడ్డం వల్లే అని విష్ణుప్రియ అభిమానులు అయితే చెప్తున్నారు. ఇదంతా పక్కన పెడితే మరోపక్క యష్మి కూడా పృథ్వీకి బాగా దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తోంది. ఆమె కూడా పృథ్వీతో త్వరలోనే ఒక లవ్ ట్రాక్ నడిపే ఆలోచనలో ఉంది అనేది అర్థమవుతోంది. అయితే యష్మి గత వారంలో విష్ణుప్రియకి దూరంగా ఉండడంతో మరి పృథ్వీకి అయితే చెప్తుంది. అప్పటి నుంచి పృథ్వీ విష్ణుప్రియకి దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. అతను ఎంత దూరం పెట్టినా విష్ణుప్రియ అతని చుట్టూనే తిరుగుతుంది. అయితే నిన్న ఎపిసోడ్లో పృథ్వీ ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్కి విష్ణుప్రియకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. నిన్న బిగ్ బాస్ హౌస్ మేట్స్ని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి కంటెస్టెంట్స్కి వాళ్ళ ఇంటి నుంచి పంపించిన వంటకాలు ఇతర కంటెస్టెంట్స్ చేత తినిపించే టాస్క్ పెట్టారు. అందులో భాగంగా బిగ్ బాస్ పృథ్వీని కన్ఫెషన్ రూమ్లోకి పిలుస్తారు. బిగ్ బాస్ అతనితో మాట్లాడుతూ హౌస్లో నీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు అని అడుగుతారు. అప్పుడు పృథ్వీ నిఖిల్, యష్మి పేర్లే చెప్తాడు. అప్పుడు బిగ్ బాస్ బాగా ఆలోచించుకో, ఎవరినైనా మర్చిపోయావేమో అంటారు. అప్పుడు పృథ్వీ బలవంతంగా విష్ణుప్రియ పేరు చెప్తాడు. ఇవన్నీ బయట ఎల్ఈడి టీవీలో చూస్తున్న విష్ణు మొదట్లో కామెడీగానే చూసింది. కానీ పృథ్వీ బయటకు వచ్చాక వెక్కిలు పెట్టి ఏడుస్తుంది. దీని అర్థం ఆమెని పృథ్వీ దూరం పెడుతున్నట్టుగా అర్థమయ్యేలా చెప్పాడు. మరి విష్ణుప్రియ అది అర్థం చేసుకుని ఇప్పటికైనా పృథ్వీకి దూరంగా ఉండడం నేర్చుకుంటుందా, మళ్ళీ అతను వెంట తిరుగుతుందా అనే చూడాలి. ఒకవేళ ఇప్పటికీ అతను వెంట తిరిగితే మాత్రం ఆమె డేంజర్ జోన్కి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి కేవలం తనని గేమ్లో ముందుకు కొనసాగించేందుకు మాత్రమే పృథ్వీ ఉపయోగించుకుంటున్నాడు. కాబట్టి విష్ణు కనుక ఖచ్చితంగా తన గేమ్ ఆడితే తనకున్న ఫాలోయింగ్కి సీజన్లో చాలా మంచి ప్లేస్కి వెళ్తుందనేది చెప్పొచ్చు.